హలో, ఐశ్వర్యరాయ, అమిషా పటేలా, పోనీ ప్రీతి జింతానా, ప్రియాంక చోప్రానా?
ఏంటి మీరనేది?
అదే కళ్ళు మూసుకుని కలలు కంటున్నావుగా, పై హీరోయిన్లలో ఎవరితో డ్యూయట్ పాడుతున్నావు అని.
అబ్బే లేదండి, మా అమ్మని తలుచుకుంటున్నాను.
Very good. By the by, నా పేరు అటుకుల రాంపండు. అటు కూర్చుంటావా?
ఎందుకు?
అది నా సీట్ అండి.
ఓ సారీ అండి.
ఓ ఏ ఊరు?
తొర్రేడు.
నేను అడిగేది నీ ఊరు కాదు, నువ్వు వెళ్ళేది ఏ ఊరు అని.
హైదరాబాద్.
అచ్చా, ఒకటి రెండు మూడు.
అదేంటి మీరు నా లగేజ్ లెక్క పెడుతున్నారు?
ఈ మధ్య రైళ్లలో దొంగల బెడద మరీ ఎక్కువైపోయింది. అవును, ఈ లగేజీ మొత్తం వాల్యూ ఎంత ఉంటుంది తెలుసుకుందామని.
ఎందుకు? తెలుసుకున్నది చాలు, మీ మీ పని మీరు చూసుకోండి.
దానికి ఇంకా చాలా టైం ఉందిలే.
అమ్మో, వీడి వాలకం చూస్తే నా సామాన్లు నొక్కేసేలా ఉన్నాడు. ఈ రాత్రికి నేను చచ్చినా పడుకోను.